హాయ్ ఫ్రెండ్స్, Indian Navy నుంచి మనకి Indian Navy civilian entrance test zero one రెండు వేల ఇరవై నాలుగు వీలైనంత తొందరలో ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. ఇందులో ఏ ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేయొచ్చు, ఎన్ని వేకెన్సీ ఉన్నాయనేది కూడా క్లియర్గా మనం ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనకి ఈ నోటిఫికేషన్లో చార్జ్మెన్ వేకెన్సీస్ పడ్డాయి. ఇవి బీటెక్ చేసిన వాళ్ళకి, అలాగే సైంటిఫిక్ అసిస్టెంట్ డిగ్రీ చేసిన వాళ్ళకి. ఇక డ్రాఫ్ట్స్మెన్ మనకి కన్స్ట్రక్షన్ కానీ, firemen, fire engine driver. So friends, firemen, fire engine driver చూసుకున్నట్లయితే ఏదైతే ఫైర్ అండ్ సేఫ్టీలో మీకు సర్టిఫికేట్ ఉండి హై అంటే మీకు హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నట్లయితే మీరు దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే tradesmen mate, multi tasking staff, ఇక డ్రాఫ్ట్స్మెన్ కన్స్ట్రక్షన్, ఈ మూడు కూడా ఐ.టి.ఐ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. పెస్ట్ కంట్రోల్ వర్కరు అలాగే కుక్కు కూడా మీకు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత మినిమం దాని మీద వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ వేకెన్సీస్కి ఏజ్ లిమిట్ కనుక మనం క్లియర్గా చూసుకున్నట్లయితే, సో ఫ్రెండ్స్, మనకి చార్జ్మెన్ అమ్యునేషన్ ఫ్యాక్టరీ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, మెకానిక్ సైంటిఫిక్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ముప్పై సంవత్సరాలు మించకూడదు. ఇక డ్రాఫ్ట్స్మెన్ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే పది పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఫైర్మెన్ పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు, అలాగే tradesmen mate, pest control, cook, multi tasking staff, ministerial ఇవన్నీ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అంటే ఐ.టి.ఐ చేసిన వాళ్ళు అందరూ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి నోటిఫికేషన్లో అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇప్పుడు ఏదైతే ఇండియన్ నేవీకి సంబంధించి Indian Navy civil entrance test అనేది one two thousand twenty four వచ్చిందో, మనకి ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏ విధంగా అప్లై చేయాలన్నది కూడా పూర్తి వీడియో మన ఛానల్లో వస్తుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మనం W W dot join Indian Navy dot కామ్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దాదాపుగా ఈ నోటిఫికేషన్ అనేది ఈ నెల ఇరవయో తారీఖు తర్వాత మనకు ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక మనకి ఛార్జ్మెంట్స్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవి ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి కాబట్టి మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయం, కేవలం మన ఛానల్లో ఐ.టి.ఐ వాళ్ళకి మాత్రమే చెప్తాం. కాబట్టి ఎవరైతే ఛార్జ్మెన్ పోస్ట్కి అప్లై చేస్తున్నారో డిస్క్రిప్షన్ లింక్లో ఈ యొక్క నోటిఫికేషన్ పూర్తి వివరాలు ఉన్నాయి, చూసి మీరు తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక డ్రాఫ్ట్స్మెన్ కనుక చూసుకున్నట్లయితే రెండు వేకెన్సీ ఉన్నాయి, ఒకటి అన్రిజర్వ్డ్, ఒకటి ఎస్సీలో ఉన్నాయన్నమాట. టోటల్గా రెండు వేకెన్సీలు ఐ.టి.ఐలో డ్రాఫ్ట్స్మెన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక మనకి ఫైర్మెన్ చూసుకున్నట్లయితే టోటల్గా దాదాపుగా నాలుగు వందల నలభై రెండు వేకెన్సీలు ఉన్నాయి ఫైర్మెన్. అందులో ఎక్స్ సర్వీస్ మెన్స్కి పదిహేను వేకెన్సీలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీటికి సంబంధించిన పూర్తి క్వాలిఫికేషన్ మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇక నెక్స్ట్ ట్రేడ్స్మెన్ మేట్ చూసుకున్నట్లయితే మనకి నూట అరవై ఒక వేకెన్సీలు, అంటే టోటల్ అన్ని western naval command, western naval command, southern naval command కలిపి నూట అరవై ఒక వేకెన్సీ ఉన్నాయి. ఇందులో పదిహేను వేకెన్సీలు ఎక్స్ సర్వీస్ మెన్స్కి, ఎనిమిది వేకెన్సీలు ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఉన్నాయి. ఇక కుక్ కనుక చూసుకున్నట్లయితే టోటల్గా ఎనిమిది వేకెన్సీలు సారీ తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. అలాగే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే ఓన్లీ సదరన్ నేవల్ కమాండ్లో మాత్రమే ఉన్నాయి. పదహారు వేకెన్సీస్ అందరికీ, ఒకటి ఎక్స్ సర్వీస్ మెన్స్కి, రెండు అనేది ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఐటీఐకి సంబంధించి డ్రాఫ్ట్స్మెన్ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత టూ ఇయర్స్ డ్రాఫ్ట్స్మెన్లో కనుక ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో సర్టిఫికేట్ కానీ ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా ఐ.టి.ఐ చేయకుండా టెన్త్ క్లాస్ తర్వాత మీరు డైరెక్ట్గా three years national apprenticeship certificate మీరు డైరెక్ట్గా ఫ్రెషర్స్ కింద అప్రెంటిస్షిప్ డ్రాఫ్ట్స్మెన్ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే టూ ఇయర్స్ ఐ.టి.ఐ తర్వాత టూ ఇయర్స్ ట్రేడ్ అప్రెంటిస్షిప్ చేసి ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ ట్రేడ్స్ మనకి shipwright, welder, plater, sheet metal worker, ship steel అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ట్రేడ్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఫైర్ ఇంజిన్ డ్రైవర్ చూసుకున్నట్లయితే మీరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన తర్వాత హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ట్రేడ్స్మెన్ మేట్ చూసుకున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐటీఐలో దాదాపుగా మనకి అరవై నాలుగు ట్రేడ్స్ అలా ఇచ్చారు. ఈ అరవై నాలుగు ట్రేడ్స్లో మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతి ట్రేడ్ ఉంది కాబట్టి మీరు ఐ.టి.ఐ చేస్తే చాలు ట్రేడ్స్మెన్ మేట్ వేకెన్సీస్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి ఎటువంటి అప్రెంటిస్షిప్ కూడా అవసరం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎన్ఎక్జల్ వన్లో ఏ ఏ ట్రేడ్ చేసిన వాళ్ళు ట్రేడ్స్మెన్ మేట్కి ఎలిజిబుల్ అనేది ఇచ్చారు. నేను క్లియర్గా దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక పెస్ట్ కంట్రోల్ చూసుకున్నట్లయితే మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత నాలెడ్జ్ అనేది హిందీలో కానీ రీజనల్ లాంగ్వేజెస్లో కానీ మీకు అవగాహన ఉంటే మీరు పెస్ట్ కంట్రోల్ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. కుక్ మీరు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే కుక్ కింద అప్లై చేసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఏంటంటే టెన్త్ క్లాస్ కానీ లేదా ఐ.టి.ఐ కానీ చేసిన వాళ్ళు ఎవరైనా ఈ మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే రెండు వందల తొంభై ఐదు రూపాయలు ఎగ్జామ్ అనేది ఫీజు అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ ఎగ్జామ్ ఫీజు అనేది మీరు డెబిట్ క్రెడిట్ కార్డు ద్వారా పే చేయొచ్చు. ఇక ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి, అమ్మాయిలకి కూడా ఎటువంటి ఫీజు కూడా లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు పే చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇన్ కేస్ కనుక ఇందులో tradesmen mate, multi tasking staff apply చేద్దాం అనుకున్నారనుకోండి, మీరు రెండు వేకెన్సీస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇదేంటంటే కంప్యూటర్ జనరేటెడ్ సిస్టమ్ కాబట్టి రెండు ఎగ్జాములు ఒకరోజే పడినా ఒకే షిఫ్ట్లో పడినా అది మాత్రం మీరు ఆలోచించుకొని అప్లై చేసుకోండి. ప్రతిదానికి సపరేట్ సపరేట్గా అప్లికేషన్ పెట్టుకోవాలి, సపరేట్ సపరేట్గా ఫీజు అనేది పే చేయాలి. కాబట్టి ఇదంతా కంప్యూటర్ సిస్టమ్ అనమాట. అంటే నేను ట్రేడ్స్మెన్ మేట్కి అప్లై చేశాను, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి అప్లై చేశాను, ఒకే రోజు నాకు రెండు ఎగ్జామ్లు ఒకే షిఫ్ట్లో పడిపోయంటే దానికి ఎవరు బాధ్యులు కాదు. అది మాత్రం మీరు డెసిషన్ చూసుకొని అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ ఎగ్జామినేషన్ సిటీస్ వచ్చేసరికి మనం అప్లై చేసేటప్పుడు వాళ్ళు ప్రతి స్టేట్కి కూడా కొన్ని ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో ఒకటి, తెలంగాణలో ఒకటి అయితే ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇక ఎక్కువగా కూడా ఉండొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఒకటికన్నా ఎక్కువ పోస్టులు అప్లై చేసినట్లయితే ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, అదే విధంగా ఉంటుంది. ఇక మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే సో ఫ్రెండ్స్, మనకి రిటర్న్ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. రిటర్న్ ఎగ్జామ్ ఇంగ్లీష్లోని హిందీలోని ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక జనరల్ ఇంటెలిజెన్స్ ఇరవై ఐదు మార్కులు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఇరవై ఐదు మార్కులు, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇరవై ఐదు మార్కులు, టోటల్గా వంద మార్కులు ఉంటుంది. తొంభై నిమిషాల ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక iti చేసిన వాళ్ళకి ట్రేడ్స్మెన్ మేట్ కానీ, మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కానీ, అలాగే గ్రూప్ సి కుక్ కానీ, డ్రాఫ్ట్స్మెన్ కన్స్ట్రక్షన్ కానీ, ఇవన్నీ ఉద్యోగాలకి కూడా మీరు జనరల్ ఇంటెలిజెన్స్ ఏ టాపిక్స్ చదవాలి, జనరల్ అవేర్నెస్ ఏ టాపిక్స్ చదవాలి, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, జనరల్ అదే ఇంగ్లీష్ లాంగ్వేజ్, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు ప్రిపేర్ అవుదామని ఉద్దేశం ఉన్నట్లయితే ఇప్పటి నుంచే కనుక ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ట్రేడ్స్మెన్ మేట్కి ఏ ఏ ట్రేడ్స్కి ఎలిజిబిలిటీ ఉంది అంటే ఎన్ఎక్సెల్ వన్లో ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూడండి, ఒకటి కార్పెంటర్ దగ్గర నుంచి దాదాపుగా ఇవన్నీ ట్రేడ్స్కి కూడా కోపాకి ఎలిజిబిలిటీ ఉంది, ఇవన్నీ కూడా మనకి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే మనకి టోటల్గా అరవై నాలుగు ట్రేడ్లకి వేకెన్సీ ఇచ్చారు. అంటే ఈ అరవై నాలుగు ట్రేడ్లకి ఎలిజిబిలిటీ ఇచ్చారు. ఈ అరవై నాలుగు ట్రేడ్లు ఏ ట్రేడ్ చేసినా సరే మీరు మనకి ట్రేడ్స్మెన్ మేట్ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, కాబట్టి ఒకసారి ఇందులో మీ ట్రేడ్ ఖచ్చితంగా ఉంటుంది, మరొకసారి నీట్గా చెక్ చేసుకొని ఎలిజిబిలిటీ ఉంటే మీరు అప్లై చేయండి. Okay friends, thank you for watching. Notification పూర్తిగా వచ్చిన తర్వాత ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా కంప్లీట్గా నేను వీడియో చేస్తాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.